రాసుకో. టాలీవుడ్ టాలీవుడ్ సినిమాల వాళ్ళ సినిమా వాళ్ళ నాటకాలు నాటకాలు ఈ సినిమా వాళ్ళ నాటకాలు ఏందివి, టాలీవుడ్లో ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా ఇక్కడ మనం ఇద్దరిని తీసుకోవాలి. ఇద్దరు కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే, ఇద్దరు ముఖ్యమంత్రులే. కాకపోతే ఒకరు మాజీ ముఖ్యమంత్రి, ఒకరు ప్రస్తుత ముఖ్యమంత్రి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎవరయ్యా? జగన్మోహన్ రెడ్డి. ఓకే, జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రస్తుత ముఖ్యమంత్రి. ఇది మంచి కాన్సెప్ట్ ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఏపీకి, రేవంత్ రెడ్డి టీజీకి, తెలంగాణకు. అయితే ఈ ఇద్దరు ముఖ్యమంత్రుల దగ్గర ఈ టాలీవుడ్ వాళ్ళకి జరిగింది అవమానం ఇప్పటి లెక్క ప్రకారం అయితే. కానీ ఏం అవమానం అంటే, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి సినిమా టికెట్ల రేట్లు పెంచు అని చెప్పి టాలీవుడ్ టాలీవుడ్ సంబంధించిన ఇండస్ట్రీలో ప్రభాసు, ఆయన చిరంజీవి, ఇంకా ఇంకొంతమంది నాగబాబు వగైరా వగైరా అందరు పెద్దలందరూ కలిసి సినిమా ఇండస్ట్రీలో అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి దండం పెట్టిండు, దశకం పెట్టిండు. చిరంజీవి దండం పెట్టినా కానీ జగన్మోహన్ రెడ్డి అసలు పట్టించుకోలేదు, అసలు లెక్క చేయలేదు. ఎక్కడనో దూరంగా కార్లతోనే ఆపిచ్చి అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి వాళ్ళను ఒక విధంగా చెప్పాలంటే చాలా చాలా ఘోరంగా అవమానపరిచిండు అని మాట్లాడుకొచ్చిండ్రు. మరి జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇన్ని రకాల కూతలు కూసినటువంటి ఈ టాలీవుడ్ పెద్దలు, టాలీవుడ్ సినిమా వాళ్ళు, ఈ సినిమా పెద్దలంతా మరి ఇప్పుడు ఎక్కడ చచ్చిరని అర్థం కావట్లేదు ఒక్కడు కూడా. పెద్దలు అని చెప్పుకునేటోళ్ళంతా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అనేటోడు మొట్టమొదట అల్లు అర్జున్ అంటూని జైల్లో పెట్టిండు. అల్లు అర్జున్ వీని జైల్లో పెట్టిండు, టాలీవుడ్ సినిమాకి సంబంధించిన వాడిని. ఇంతటితో కాకుండా రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ అనేటువంటి ఒక సినిమా రిలీజ్ అయింది. జూనియర్ ఎన్టీఆర్ ఏదో వార్ టూనో ఏమో సినిమా రిలీజ్ అయింది. ఈ వార్ టూ సినిమా రిలీజ్ అయితే కూడా అభిమానులు వచ్చి ఏదో అల్లరి చేసి రోడ్డు మీద అంటే ఒక వీడియో రిలీజ్ చేసిండు జూనియర్ ఎన్టీఆర్. ఏది? రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్తూ అల్లు అర్జున్ క్షమాపణ చెప్పిండు. ఇంతేకాకుండా టాలీవుడ్లో ఉన్నటువంటి ఇంకా ఏడెనిమిది మంది హీరోలు కూడా ప్రతి ఒక్కడు కూడా రేవంత్ రెడ్డి ముందు తల వంచిండు. తల వంచడమే కాదు, ఈ రోజున్న చిరంజీవి మీసాలు మెలేసిన వాళ్ళు మా అన్నకే విలువీయరా అని మాట్లాడిన ఈ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అభిమానులు మరి వీళ్ళంతా ఎక్కడ పోయిర్రా భయ్? మీరు మీకు దమ్ము ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇచ్చిన బిల్డప్లు, జగన్మోహన్ రెడ్డి ముందు మాట్లాడినటువంటి ఎటకారమైన మాటలు రేవంత్ రెడ్డి ముందు రేవంత్ రెడ్డి ముందు మాట్లాడండి రాబాయ్. అంటే టాలీవుడ్ ఇండస్ట్రీ తెలంగాణలో ఉన్నందుకు రేవంత్ రెడ్డి ఆడుర్యభయ్ అంటే ఆడుతున్నారు, కారణం లేకపోలేదు. ఎందుకు రేవంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ సినిమా వాళ్ళని ఇంత ఆట ఎందుకు ఆడిస్తున్నారనే విషయాన్ని కూడా నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సినిమా వాళ్లకు బేసిక్గా అహంకారం ఎక్కువ. ఎవరికి? ఈ చిరంజీవి సామాజిక వర్గానికి చాలా వరకు నటిస్తారన్నమాట, సినిమాలోనే కాదు నిజ జీవితంలోనే. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందుకు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందుకు వన్స్ అప్ అనే టైంలో వీళ్ళని కలవడానికి ఓ వీళ్ళు వచ్చేటోళ్ళు అన్నమాట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి అయినా ఈ రేవంత్ రెడ్డి అయినా. వీళ్ళను ఘోరాతి ఘోరంగా పెద్ద జర ఎట్లా పోయి జగన్మోహన్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి కొడుకు, జర పేరున్నోడు, వీడిని కూడా దగ్గరికి రానియకుండా మనోన్ని గేటు బయట నిలబెట్టి ఘోరంగా అవమానపరిచి ఇంటికి పంపించిండు చిరంజీవి. ఏది ఆయన హీరోగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి మామూలు వ్యక్తిగా ఉన్నప్పుడు. రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా అంతే. సినిమా ఇండస్ట్రీలో జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ స్పీచ్ ఇస్తుంటే రేవంత్ రెడ్డి మైకులు చదరడం, జూనియర్ ఎన్టీఆర్ అంగీలు అందియడం, జూనియర్ ఎన్టీఆర్కు వాటర్ బాటిల్ అందియడం, ఇవన్నీ చేస్తున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అనేటోడు రేవంత్ రెడ్డిని అవమానపరిచేది. ఈ భాగోతాలు నడిచేవి. ఇవి ఎక్కడ జరిగినాయా అంటే రెండు వేల అంటే రాష్ట్రం సపరేట్ కాకముందుకు కాకముందుకు రెండు వేల తొమ్మిది టైంలో రెండు వేల తొమ్మిదిలో ఈ జూనియర్ ఎన్టీఆర్ అనేటోడు రేవంత్ రెడ్డిని అవమానపరిచిండు. ఆ అవమానాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు పగ తీర్చుకోవడం మొదలుపెట్టిండు. అల్లు అర్జున్ అనేటోడు అవమానపరిస్తే వెంటనే తీసుకుపోయి జైల్లో పెట్టించిండు. ఇక్కడ వీళ్ళది తప్ప మరి వీళ్ళది తప్ప అనేది మీరే తెలుసుకోవాలి. నిజానికి సినిమా వాళ్ళ ఓవర్ యాక్షన్కు తగ్గట్టుగా వీళ్ళు ప్రవర్తించారు కనుక నా వరకు ఇక్కడ ఎవరిది తప్పలేదు. ఎవని అవకాశం ఉన్నప్పుడు వాడు వాడుకుండు, అది నిజం. వీనికి అవకాశం ఉంది సినిమా వానికి, వాడు లెక్క లెక్క పెట్టలేదు. వీనికి అవకాశం వచ్చింది, వీడు లెక్క పెట్టలేదు. ఇట్లా ఎవరి అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకున్నట్టుగా మనం భావించాలి తప్ప సినిమా వాళ్ళంటే ఏదో గొప్ప అని ఎవడైనా మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో ఇంకా చెప్పకూడదు, కానీ పడతాయని చెప్తున్నా మళ్ళా.